భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గంభీరం పంచాయతీ పరిధిలో ఉన్న కోమటిపాలెం, కొత్త కోమటిపాలెం, యాతపేట కాలనీలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అను కార్యక్రమం సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో కరపత్రాలు ఇంటింటికి అందజేసి వంద రోజుల పాలనపై ఈ ప్రభుత్వం ఏమి చేసిందని ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సదరు సచివాలయ సిబ్బంది ఎస్ఎంసీ చైర్మన్ చల్లా రామిరెడ్డి మాట్లాడుతూ వంద రోజుల్లోనే ప్రజలకు చెప్పినట్టుగా అన్నీ సక్రమంగా తీసుకొస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు.
అందరికీ ముందుగా నమస్కారం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి, ఎందుకంటే యాక్చువల్గా మనం చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే అందులో కొన్ని మనసు పెట్టి బాధ్యతతో చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. మరి అలాగా మనసు పెట్టి బాధ్యత చేయాల్సిన కార్యక్రమం యాక్చువల్గా ఎలాంటి కార్యక్రమం, అంత మంచి కార్యక్రమం ఇది. అయితే ఈ కార్యక్రమానికి ఇంకొంచెం ఎక్కువ సమయం మీ దగ్గర ఉండి మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకొని దీన్ని భవిష్యత్తులో ఇంకా బెటర్గా చేయాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఏంటి ప్రభుత్వం సైడ్ నుంచి, ఇవన్నీ కూడా మాట్లాడుకొని దీన్ని ముగించుకుంటే బాగుండేది. అయితే గత నాలుగు రోజులుగా కూడా తెలుసు మీకు, రాష్ట్రంలో ఒక ప్రభుత్వ కార్యక్రమం ఇది ఎలాగైతే మనం చేస్తా ఉన్నామో ఇలాగే ఇది మంచి ప్రభుత్వం అనే ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఇదే మధురవాడలో మన రమ్య కన్వకేషన్ హాల్లో ఆ ప్రోగ్రాం కోసం దాదాపు రెండు గంటల నుంచి అక్కడ అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఆ కార్యక్రమం వెళ్ళాలి కాబట్టి యాక్చువల్గా అయితే నేను ఇక్కడ మీతో కలిసి ఒక రెండు నిమిషాలు మాట్లాడి వెళ్దామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మొన్ననే మనం మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మనం సాగర్ నగర్ దగ్గర ఆ బీచ్ క్లీనింగ్ అది కూడా పెట్టి స్వచ్ఛతా వార స్వచ్ఛత దీనికి సంబంధించి ఆ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేసుకున్నాం. ఆ రోజు కూడా మనం కొంతమంది ఈ కార్మికులు పారిశుద్ధ్యానికి సంబంధించి స్వచ్ఛత సంబంధించి ఎవరైతే ఉన్నారో విజయవాడ ఈ మధ్య వచ్చిన ఫ్లడ్స్, ఆ ఫ్లడ్స్లో దాదాపు పదమూడు పద్నాలుగు రోజులు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళన్నీ కూడా త్యాగం చేసి ఆ నీటిలో, ఆ వరద నీటిలో, ఆ బురద నీటిలో ఉండి అక్కడ ప్రజలకు ఒక స్వాతంత్రం చేకూరే దాకా అక్కడ సర్వీస్ చేసి వచ్చినందుకు వాళ్ళని మనం గుర్తించి వాళ్ళని మనం గౌరవించడం కూడా జరిగింది. ఆ రోజు చెప్పాను నేను, మామూలుగా వాళ్లే రియల్ హీరోలు అని చెప్పాను. నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఈరోజు సమాజంలో ఏదో సినిమా హీరోలు, క్రికెట్ హీరోలు కాదని మీరు రియల్ హీరోలు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు ఎక్కడైతే పరిశుభ్రంగా ఒక పరిసరాలు ఉంటాయో అక్కడ భగవంతుడు ఉంటాడని చెప్పని. అలాంటి దీంట్లో మీరు చాలా ప్రముఖ రోల్ పోషిస్తూ ఉన్నారు. మీతో పాటు అందరూ కూడా దీన్ని ఒక బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ప్రభుత్వం చెప్పింది కాబట్టి సంవత్సరానికి ఒకరోజు లేకపోతే ఒక వారోత్సవాల పేరుతో ఒక వారము ఈ కార్యక్రమాలు చేయటం కాదు. మనకి ఇది దైనందిన జీవితంలో ఒక భాగం కావాలి, మన జీవన విధానం కావాలి, మన లైఫ్లో అదొక జీవన సరళి కావాలి. అంటే ఎవరో చెప్పారు ఏదో చేయాలి అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మనస వాచ కర్మణ ఇవన్నీ కూడా మనసులో తీసుకొని మనందరం దీన్ని చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. మీకు బాధ్యత కావచ్చు, కొంతమందికి మేము ఉండొచ్చు, మాకు ఆ బాధ్యత లేదని మేము అనుకోకూడదు. మీ లెవెల్లో మీకే బాధ్యత ఉందో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దీంట్లో భాగస్వామ్యం చేసుకోవాల్సిన బాధ్యత అందరికి కూడా ఉంది. మీరు ఒక డ్రెస్ వేసుకోవచ్చు, మీకు ఒక యూనిఫామ్ లాగా ఉండొచ్చు, మాకు లేకపోవచ్చు, కానీ అందరం కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకోవాలి, దీంట్లో బాధ్యత తీసుకోవాలి. ఈ సమాజాన్ని ఒక ఆరోగ్యవంతమైన సమాజంగా కావాలంటే అందరూ మనసులో నుంచి తీసుకున్నప్పుడే అది సాధ్యమవుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హాస్పిటల్ అంతా కూడా చూసాం. అక్కడ టెస్టుల దగ్గర నుంచి, రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, ఓపీల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా ఒక బాధ్యతతో ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. వందలాది మంది వచ్చి ప్రభుత్వం మీద ఆశతోటి ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాలు కూడా చెప్పుకుంటే అడిగారు. అక్కడ ఏదో ఒక థైరాయిడ్ సంబంధించి తప్ప మిగతా అన్ని టెస్టులు కూడా ఈరోజు ఇక్కడ మనకు అవైలబిలిటీ ఉన్నాయి. అది టోటల్ బ్లడ్ కావచ్చు, యూరిన్ కావచ్చు, మిగతా అన్ని టెస్టులు ఏదో ఒకటి రెండు మేజర్ టెస్టులు తప్ప సామాన్య కావాల్సిన ప్రతి టెస్ట్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అదే మనం ప్రైవేట్ ల్యాబ్లు ఈరోజు ఏదైనా ఒక మంచి ల్యాబ్కి వెళ్ళి ఒక చిన్న టెస్ట్ చేయాలంటే వందలు వేలు వాళ్ళు ఈరోజు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రభుత్వం హైయెస్ట్ ప్రయారిటీ ఎడ్యుకేషన్కి, హెల్త్కి ఇస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వం విద్యా వైద్యం అనేది రెండు కళ్ళుగా తీసుకొని ఈరోజు ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంది. మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చేయాలనేది ఆయన డ్రీము. అందులో మనందరం కూడా భాగస్వామ్యం కావాలి, ఆ విధంగా ముందుకెళ్లాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. మీ కార్యక్రమాన్ని అధికారులు కొనసాగిస్తారు. అందరూ కూడా దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయమని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ దగ్గర సెలవు.
అండి, మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి మధురవాడ. ఈ రోజు ఆ, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఆ, మన ప్రభుత్వం చేపట్టిందండి. ఆ, దీనిలో భాగంగా మన పిహెచ్సి మధురవాడ జోన్ టూ లో ఉన్న పిహెచ్సి మధురవాడలో ఆల్ జీవీఎంసీ వర్కర్స్ కి స్పెషలిస్ట్ సేవలు, ల్యాబ్ టెస్ట్లు, ఫార్మసీలో మందులు అందజేయటం అనేది జరుగుతుంది. మనకి సిహెచ్సి భీమిలి నుంచి ఏడుగురు డాక్టర్స్ రావడం జరిగిందండి. ఇందులో ఆర్థోపెడిక్స్, స్కిన్, గైని ఆడవాళ్ళ గైనకాలజీ, జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్, ఈఎన్టి ఈఎన్టి కూడా స్పెషలిస్టులు రావడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున ఓపీ కూడా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఓపీ స్టార్ట్ అయింది. అయితే ఇది గవర్నమెంట్ ఎందుకు చేపట్టిందంటే, జీవీఎంసీ వాళ్ళు ఇప్పుడు మన శానిటేషన్స్ వర్కర్స్ అనే వాళ్ళు మనకి ఎంతో సేవలు అందిస్తున్నారు. దాని ప్రకారం వాళ్ళకి వర్కింగ్ ఎబిలిటీ పెంచి వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా ఫిట్గా ఉంటే మనకి మరింత సర్వీస్ అందిస్తారు అన్న దృక్పథంతో మనం వాళ్ళకి చేయగలిగే ఒక చిన్న సర్వీస్ ఇది. సో అందరూ జీవీఎంసీ వాళ్ళు, మన జోన్ టూ ఆఫీస్ వాళ్ళు, మన జోనల్ కమిషనర్ గారు, అలాగే డిఎంహెచ్ఓ గారు, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి డిసిహెచ్ఎస్ గారు, మన భీమిలి సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి వచ్చిన డాక్టర్లు, మన భీమిలి సిహెచ్సి సూపరింటెండెంట్ గారు అందరూ మాకు చాలా సహకరించారండి. ఇది ఈ మెడికల్ క్యాంప్ పెద్ద సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాము. Thank you. ఈ దీనిలో చెప్పే చెప్పేది ఏంటంటే thank you to all the sanitation workers అండి. వీళ్ళు చేసే సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మొన్న విజయవాడకు కూడా వెళ్ళి ఫ్లడ్స్ లో సేవలన్నీ వాళ్ళు ఎంతో అందించారు. చాలా మంది కొంచెం సిక్ అయ్యారు కూడా. సో ఈ రోజు ఈ ఫెసిలిటీస్ అన్ని వాళ్ళు అవైల్ చేసుకుంటున్నారని అనుకుంటున్నామండి. ప్రెస్ కూడా thank you. ఒక ఫోర్ హండ్రెడ్ ఓపీ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఆల్రెడీ వంద మంది వచ్చారు, రిజిస్ట్రేషన్స్ అయిపోతున్నాయి. ఒక నాలుగు వందల మంది ఓన్లీ శానిటేషన్ వర్కర్సే వస్తారని ఆశిస్తున్నామండి. ఆ సిక్స్టీ అరవై మూడు టెస్టులు జరుగుతున్నాయండి. మన పిహెచ్సిలో రోజు జరుగుతాయి అరవై మూడు టెస్టులును. అరవై మూడు టెస్టులు మ్యాండేటరీగా అందరికీ చేస్తున్నామండి. అంటే ఏదో వ్యాధి ఉందని కాకుండా అందరికీ ఈ రోజు మ్యాండేటరీగా టెస్టులు అనేవి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు అంత వాళ్ళు బిజీగా ఉంటారు, అంత ఈజీగా వెళ్ళి చెప్పుకోలేరు కాబట్టి ఈ రోజు స్పెషల్గా వాళ్ళ గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా ఆడవాళ్ళకి చూడడం జరుగుతుంది. ఇందులో మా ఏఎన్ఎంస్, ఆశాస్, పిఎం పాలెం యూపీహెచ్సి వాళ్ళు అందరూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారండి. బాంబే కాలనీ యూపీహెచ్సి వాళ్ళు కూడా. హాస్పిటల్ ఇది మేము రోజు ఉంటాం, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ డైలీ మార్నింగ్సే వన్ ఫిఫ్టీ ఓపీ వరకు వస్తుందండి. మేము మోస్ట్లీ నేనైతే పబ్లిక్ హాలిడేస్ కానీ సండేస్ కూడా వస్తాం. అంటే సండేస్ యూజువల్లీ ఏం పెడతాం అంటేనండి, హాస్టల్స్లో మెడికల్ క్యాంప్స్ పెట్టడం అలా పెట్టుకుంటాం. ఎందుకంటే హాస్టల్స్లో సండేసే పిల్లలు దొరుకుతారు కాబట్టి. ఇది ఓన్లీ మధురవాడనే కాకుండా బక్కన్నపాలెం ప్లస్ బాంబే కాలనీ అటువైపు కూడా మేము ఈ పిహెచ్సి నుంచి కవర్ చేయడం అనేది జరుగుతుందండి. So even Marikavalasa tribal hostels కూడా మేమే కవర్ చేస్తుంటాం. అంటే అక్కడ యూపీహెచ్ఎస్ ఉన్నా సరే నేనే కవర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ సర్వీసెస్ అందిస్తున్నామండి.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ